నమస్తే, నేను సిరి. ఇప్పుడున్న కాలంలో సినిమాలు అంటే భారీ భారీ హీరోలు అవసరం లేదు, భారీ భారీ బడ్జెట్ అవసరం లేదు, కంటెంట్ ఉంటే ప్రేక్షకులు వాటికి బ్రహ్మరథం పడతారని చెప్పేసి మళ్ళొకసారి రుజువైంది కోర్టు సినిమా ద్వారా. అనుకున్న దానికన్నా ఎక్కువ ఓపెనింగ్సే కావచ్చు, ఎక్కువ స్థాయి కలెక్షన్సే కావచ్చు, కోర్టు సినిమా అయితే రాబట్టింది. సో దీని మీద స్పందించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే కోర్ట్ ఈ సినిమాలో పెద్ద తారాగణం అంటే పెద్ద పెద్ద యాక్టర్స్ అంటే శివాజీ గారు మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా మనం చూడొచ్చు, అందరికీ అంటే పెద్ద రేంజ్ వాళ్ళు కాదు, నార్మల్ వాళ్ళు, ప్రియదర్శి కావచ్చు, సాయి సాయి కుమార్ గారు కావచ్చు, అండ్ కొత్తగా చైల్డ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇన్స్టా ఫేమ్ వాళ్ళు. సో వీళ్ళు యాక్ట్ చేసిన ఈ సినిమా నాన్నగారు ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేశారు ఈ సినిమాని. సో నాన్నగారు ముందే చెప్పారు, ఈ సినిమా కనుక బాగాలేకపోతే నా హిట్ త్రీ సినిమా చూడకండి, దీని మీద వెచ్చించిన దానికన్నా నేను దాని మీద మూడు రెట్లు ఎక్కువ పెట్టాను అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ సినిమా అనుకున్న దానికన్నా ఎక్కువ కలెక్షన్స్ రాబట్టడమే కావచ్చు, అంటే కంటెంట్ ఉంటే ప్రేక్షకులు సినిమాని ఎట్లయినా పైకి తీసుకెళ్తారని మరోసారి ప్రూవ్ అయింది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మీరు అన్నట్టు కథనం, సినిమాకి మెయిన్ హీరో కథ, కథనమే. దానికి కరెక్ట్గా ప్రేక్షకులు ఆదరించితే మీరు అన్నట్టు ఆ హిట్టా ఫట్టా అనేది డిసైడ్ అవుతుంది. కానీ రాజమౌళి గారు లాంటి దర్శకులు లేదా సుకుమార్ గారు లాంటి దర్శకులు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత సినిమా అంటే భారీ తారాగానం, భారీ పెద్ద పెద్ద సెట్లు, ఎక్కువగా విజువల్ ఎఫెక్ట్స్ ఇలాంటివి వచ్చిన ఇండస్ట్రీ తర్వాత కొంచెం ఇండస్ట్రీ కొత్త మలుపు తిరిగింది. అయినప్పటికీ ఎట్లాంటి సినిమాల ఆదరణ వస్తు అంటే పెరుగుతుందంటే కంటెంట్ ఉంటే అక్కడ కొత్త ముఖమైనా తెలియని ముఖమైనా ఏమాత్రం యాక్టింగ్లో స్కిల్స్ లేకపోయినా కూడా సినిమా హిట్ అయ్యి ప్రేక్షకులు ఆదరించిన సందర్భాలు కోకొల్లలు. దాంట్లో భాగంగానే మరొకసారి కోర్టు ప్రూవ్ చేసుకుంది. మీరు అన్నట్టు సీనియర్ యాక్టర్స్ సాయి కుమార్ గారు, తర్వాత శివాజీ గారు, తర్వాత రోహిణి గారు, మిగతా అందరూ.
రోహిణి గారు,
ప్రియదర్శి గారు అంటే ఒక హీరో ఫేమ్ ఉన్న పర్సన్. ప్రియదర్శి గారు కూడా వెల్ ఫేమ్, అంటే పేరు తెచ్చి సినిమాలు కూడా ఇప్పుడు బలగం లాంటి వాటితో హిట్స్ తెచ్చుకున్నారు.
కామెడియన్గా బాగా మంచి పేరు ఉంది.
తర్వాత మన మన పేరేటి శర్వానంద్తో కూడా ఒక ట్రిపుల్ అమలా గారు యాక్ట్ చేశారు ఏదో సినిమా, ఆ సినిమా కూడా హిట్. అలాగే చాలా ఉన్నాయి. అంటే ఆయన లీడ్ రోల్ పొజిషన్స్ కూడా మంచి వచ్చాయి. మొన్న థర్టీ ఫైవ్ ఒక చిన్న కథ, అందులో ఒక లెక్ మ్యాథ్స్ లెక్ టీచర్గా చేశారు, అది కూడా మంచి ఆదరణ పొందింది.
మ్యాథ్స్ టీచర్ లాగా.
సో అట్లా ప్రియదర్శి గారు కూడా అంటే ఆయన మనకు అర్థమవుతుంది ఏంటంటే ప్రియదర్శి మంచి కమెడియన్గా కాకుండా మంచి స్క్రిప్ట్, మంచి కథ ఉన్న సినిమాలు కూడా ఎంచుకుంటున్నాడు. ఆయన చేసేవన్నీ చూడండి, ఇది అబ్బా ఇది అనవసరంగా చేశారా అనిపించేవి ఏమీ లేవు అందులో. సో ఇప్పుడు ఏదైతే కోర్టు ఆదరణ పెరిగిందో లక్కీగా అన్నీ ఒక్కొక్కసారి ప్రేక్షకులు మూడు బట్టి కూడా ఉంటుందమ్మా. ఇప్పుడు nani గారు ఏదో ఇది నచ్చకపోతే హిట్ చూడకండి అని చెప్పినంత మాత్రాన్ని ఇంత పవర్ ఉందని కాదు. ఇలాగ చాలా సందర్భాల్లో కొన్ని కంటెంట్ నువ్వు కూడా ఆడనివి ఉన్నాయి.
అది మేబీ దానితో పాటు పెద్ద సినిమాలు రావడం వల్ల, థియేటర్స్ ఖాళీ లేకపోవడం వల్ల, రకరకాల రీజన్స్తో. సో ఇక్కడ ఏంటంటే కోర్టు సినిమా వచ్చేసరికి పెద్ద సినిమాలు ఏవీ లేవు. తర్వాత ఇవే కాదు, బాలీవుడ్లో కానీ హాలీవుడ్ సంబంధించి కానీ ఏ సినిమాలు లేవు. సో ఆ టైంలో వచ్చింది. పైగా లాంగ్ వీకెండ్ ఇది, ఏది రా హోలీ తర్వాత సాటర్డే సండే వరుసగా రావడం, థియేటర్స్ ఉండడం, మరీ ఏ ముఖాలు తెలియని ఏదో పరభాషా చిత్రం డబ్బింగ్ చేసిందే కాదు, మన సొంత భాషా చిత్రం. పైగా సాయి కుమార్ గారు లాంటి, శివాజీ గారు మంచి లాంటి సీనియర్ యాక్టర్స్ చేయడం. శివాజీ గారు కూడా అదే చెప్పారు కదా, నేను ఇండస్ట్రీకి దూరం అవ్వాలనుకోలేదు, ఎందుకో నా పర్సనల్ అయ్యింది, బట్ మళ్ళీ nani గారు గుర్తుపెట్టుకుని నాకు ఈ అవకాశం అనేది నిజంగా ఆయనకి నేను చాలా రుణపడి ఉంటాను.
అయిపోయాను.
సరే అంటే ఆయన బిజీ షెడ్యూల్లో వెళ్ళిపోవాలంట, అయినా వచ్చి రెండు నిమిషాలు మాట్లాడి మరీ ఆయన వెళ్ళిపోయాడు. చాలా హ్యాపీ. అందరూ చూసేవాళ్ళు ఇప్పుడు కూడా రివ్యూ చూస్తే అందరూ కూడా almost all two point seven five అన్నారు, కానీ త్రీ వరకు ఇవ్వచ్చు దానికి రేటింగ్. అది ఏంటమ్మా ఎవడి అభిప్రాయం, అది రేటింగ్తో సంబంధం లేదు, కానీ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే సినిమాకు ప్లస్ పాయింట్ దర్శి పర్ఫార్మెన్స్ ఒక ఎంత అయితే శివాజీ గారి పర్ఫార్మెన్స్ హైలైట్ అని చాలామంది చెప్తున్నారు.
అవును సార్. అంటే ఎవరి మాట ఎవరు చూసిన వాళ్ళు ఎవరు మాట్లాడినా శివాజీ గారి యాక్టింగ్ అయితే మెస్మరైజింగ్ అయినా ఆయనలో ఇంకో కోణాన్ని చూసాం మనం అన్నట్టు
ఎందుకంటే చాలా బాగుంటుంది. అసలు మీరు ఒక ఒట్టేసి చెబుతున్నాను సినిమా ఉంటుంది శ్రీకాంత్ గారు, అది చాలా సాఫ్ట్గా కనబడుతూనే అరే ఈయన ఇలాంటి కూడా బాగా చేయగలుగుతాడు, ఏం చేశాడు రా బాబు అనిపించింది నాకు నిజంగా.
నెగిటివ్ షేడ్లో ఉంటారు.
అందులో సెపరేట్గా ఆయనకు ఒక పాట కూడా ఉంటుంది హీరోయిన్తో, లాస్ట్ వరకు ఆయన ఎలాంటి వాడు అనేది తెలియదు, అంత బాగా చేస్తాడు అందులో.
ఇదే అవును సార్.
తర్వాత అమ్మాయి బాగుంది లాంటి సినిమాకి నేషనల్ అవార్డు రావడము చాలా, అంటే ఆవిడకి మన నీరా జాస్మిన్ గారికి.
మీరా జాస్మిన్
సో ఈయన మంచి కెరీర్లో ఉన్నప్పుడే ఆయన ఎందుకో అటువైపు ఇదయ్యాడు, అది పోను పక్కన పెట్టాడు. సో ఇప్పుడు కోర్టు ఏంటంటే నాకు తెలిసి ఎయిటీస్లో ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు అప్పటికే ఏజ్ ఫిఫ్టీ సిక్స్టీ దాటి కూడా కోర్టు సీన్లు, ఇది జస్టిస్ చౌదరి అని కానీ లేదా లాయర్ విశ్వనాథం అని కానీ సినిమాలు లాంటి కొన్ని కొన్ని బాగా ఆడినాయి అప్పట్లో. ఈవెన్ కృష్ణ గారు యాక్ట్ చేసిన కొన్ని సినిమాలు, తర్వాత శోభన్ బాబు గారు యాక్ట్ చేసిన కొన్ని సినిమాలు చాలా బాగా ఆడాయి లాయర్గా ఉన్నవి. బట్ ఎయిటీస్లో ఆ కోర్టు సన్నివేశం అంటే చాలా అద్భుతంగా ఉండేది, కేవలం డైలాగ్స్తో మాటలతో నడిపించేవి. సో ఇప్పటి జనరేషన్కి అది ఎక్కుతుందా అంటే ఎక్కుతుందరి, తీసే విధానంలో తీసి మెప్పించే డైలాగ్స్తో మెప్పిస్తే ఖచ్చితంగా ఆడుతుందనడానికి మరొక్కసారి ప్రూవ్ అయింది. దానికి రామ్ జగదీష్ అనే ఈ దర్శకుడు చాలా చక్క, అవును చాలా చాలా అంటే ఫస్ట్ సినిమాకి ఎందుకో దర్శకులందరూ అంటే తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గుతుందని కాదు, తర్వాత తర్వాత కమర్షియల్ క్రేజ్ వచ్చాకే కమర్షియల్ ఎలిమెంట్స్ యాడ్ అయిపోయి అటు ప్రొడ్యూసర్ ప్రెషరు, హీరో ప్రెషర్ వల్ల వాళ్ళు కొన్ని కొన్ని చేయలేకపోవచ్చు.
ఫస్ట్ సినిమా ఎలిమెంట్స్
కానీ ఫస్ట్ సినిమాకి ఎలా ఉంటుందంటే వాళ్ళు each and every second frame కూడా ఇలా ఉండాలి, ఇక్కడ హీరో ఇలా నిలబడాలి, హీరోయిన్ ఇలా ఉండాలి, సజెషన్ ఫ్రేమ్ ఇలా ఉండాలి, ఆ పైనుంచి ఆ టిల్టప్ అవ్వాలి, ఆ క్రేన్ మూమెంట్ రావాలి, అన్నీ రాసుకుంటారు వాళ్ళు. చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని టెన్షన్గా తీస్తారనమాట. ఆ ఎన్ని రోజులు షూట్ అయితే అన్ని రోజులు అద్భుతంగా ఉండదు. కాబట్టి ప్రతి దర్శకుడి మొదటి సినిమా కూడా ఆనిముత్యమనే చెప్పాలి. ఆ సినిమా ఆడింది ఆడని పక్కన పెడితే, సో అంత ఆనిముత్యంగా తీర్చిదిద్దిన కోర్టుకి కోర్టు సన్నివేశాలు సినిమాకి హైలైట్ అంతే కదా. ఇప్పుడు ఒక మేజర్ బాయ్ మైనర్ బాలికని ఇష్టపడితే తల్లి వాళ్ళు ఇష్టపడ్డారు, వాళ్ళు ఏదో చిన్న ఇన్ఫాచురేషన్ నుంచి ఇంకప్పుడప్పుడే ఎదుగుతున్న క్రమంలో ప్రేమని ఒక గొప్పింటోడు ఎలా ఎవడైనా, ఇప్పుడు అక్కడ శివాజీ గారి క్యారెక్టర్ కూడా తప్పు కాదు, ఎందుకంటే తన బిడ్డని ఇప్పుడు మొన్న ప్రణయ్ ఇదే తండ్రి ఏం చేశాడు, పరువు హత్య కోసమనే కదా ఇది పాకులాడాడు. ఈరోజు ఏమైంది, అందరూ ఇబ్బంది పడ్డారు, తండ్రి చనిపోయాడు, బాబాయ్ ఇప్పుడు యావజ్జీవ ఖైదు, వాళ్ళ బ్రదరు యావజ్జీవ ఖైదు, ఎంతమంది ఇన్ని ఇబ్బందులు పడుతున్నారుగా కేవలం ఇదని. ఎవరికైనా ఎలా ఉంటుందంటే నా బిడ్డ రేపు పొద్దున ఆడి చేతిలో మోసపోతుందేమో, పెళ్ళైన తర్వాత ఆడు మోసం చేస్తాడేమో, లేదంటే పిల్లల కన్నాకు వదిలేస్తాడేమో, ఇలా రకరకాల ఆలోచనలు ఉంటారు తల్లిదండ్రులు. ఇక్కడ కూడా శివాజీ గారి పాత్ర అదే. సో దానికి కాదు, ఆ పిల్లడు అటువంటి వాడు కాదు, ఒక పేదింటి పిల్లడు అని చెప్పి వాడిని బయటికి తీసుకురావడం. ఫోక్సో చట్టం పెట్టినప్పటికీ కూడా వాడిని బయటికి తీసుకు చిన్న పాయింట్ మీద వాదించడం అనేది కోర్టు సీన్ హైలైట్. అది దర్శి అంటే ఎంత బాగా తన ఎక్స్ప్రెషన్స్ అంటే నిజంగా దర్శి ఎక్స్ప్రెషన్స్ మనం డిఫరెంట్గా ఉంటాయి. కామెడీకి ఒకలా పెడతాడు, కొన్నిటికి అరే ఏముంది అమాయకంగా పెడతాడు. సో అమాయకంగా కొత్త జూనియర్ లాయరు వెళ్ళి కోర్టు ఆవరణలో వాదిస్తే ఎలా ఉంటుందో అలాగే చేస్తూనే మెప్పించడం అనేది అఫ్ కోర్స్ దర్శి టాలెంట్, దర్శకుడు టాలెంట్ కూడా. సార్ నాకు ఇక్కడ మీరు ఎంత ఎక్స్ప్రెషనే కావాలి, మీకు నాకు ఇక్కడ ఇదే కావాలి, మీరు పూర్తిగా లాలో నిష్ణాతుడైతే కాదు, బట్ మీరు ఒక సీనియర్ లాయర్ దగ్గర నేర్చుకున్న ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న క్రమంలో ఉన్న ట్రైనీ లాయర్ మీరు.
ట్రైనింగ్
సో ఎటువంటి మీరు ఎలా పెట్టాలి అని దర్శకుడు కూడా ఒక అవుట్పుట్, ఏ పరంగా కెమెరా ప్యాన్ జూమింగ్ చేస్తే ఎక్స్ప్రెషన్స్ వస్తాయనేది కూడా దర్శకుడికి తెలియాలి. తెలిసినప్పుడే ఆ సీన్ అంత బాగా పండుతుంది. వీళ్ళు కూడా బాగా ఆదరిస్తున్నారు. ఈవెన్ యూత్ కూడా బాగా అట్రాక్ట్ చేశారు. ఎందుకంటే యూత్కు సంబంధించిన ఎలిమెంట్ని అక్కడ పెట్టారు. అంటే ఒకటి విధంగా ఇది లెస్సనే, ఒరే బాబు ఈ వయసులో మీరు ఇలా చేస్తే ఇలాగ ఇబ్బందులు ఎదుర్కొంటారు అని లెసనే. బట్ ఆ లెసన్ అందరికీ అర్థం కాదు, మనం కూడా ఇలా చేయొచ్చు, మనం తప్పించుకోవచ్చు.
పాజిటివ్ కన్నా నెగిటివ్ తీసుకొని సినిమాల వల్ల పాడవుతున్నామని ఒక ఇచ్చేస్తారు, రాసేస్తారు మనకి.
ఎగ్జాక్ట్లీ అది ఇక్కడ మనం క్లా చెప్పి చివరిగా ముగించే ఒక మాట, nani గారు డిఫరెంట్ స్టైల్లో ఎత్తుకున్నారు ఒక విధంగా పబ్లిసిటీ. ఇది బాగాలేకపోతున్న హిట్ కూడా చూడకండి, ఆ తర్వాత నా ఫ్యాన్స్ ఎప్పుడు కూడా ఇలా పిచ్చి పిచ్చిగా చేయరు, నాకు తెలుసు, నాకు ఇలాగ ఉంటారని చెప్పి కొత్త రకం స్టైల్లో ఆయన వెళ్తున్నాడు. సార్ కానివ్వండి, మొత్తానికి సినిమా అయితే బాగుంది. ఆయన ప్రొడ్యూస్ చేసినందుకు మొన్న last two days eight crores వరకు వచ్చిందంటే ఒక చిన్న సినిమాకి ఎయిట్ క్రోర్స్ కలెక్షన్ అంటే గొప్ప విషయం.
రైట్
నిజంగా సూపర్ హిట్ అనే చెప్పాలి.
రైట్
అంటే ఆ రేషియో బట్టి చూస్తే దీనికి అయ్యే ఖర్చు ఎంత ఉంటుంది,
అంటే ఈ త్రీ డేస్ కూడా మనం చూసుకున్నట్టయితే మరి సాటర్డే సండే ఉంది, సో
ఇంకా సాటర్డే సండే ఉంది, ఈజీగా మరొక టెన్ క్రోర్స్ అయినా వస్తుంది. కాబట్టి అంటే ఇప్పుడు ఎక్స్ట్రా థియేటర్స్ కూడా బుక్ అవుతున్నాయంట. ఆ పరంగా చూస్తే nani గారు హ్యాపీ, ఇంకా హిట్ త్రీతో కూడా సంబంధం లేకుండా హ్యాపీ.
రైట్ హ్యాపీ ఉంటారు. Right sir, right, thank you so much sir.
అది.